నమస్తే, teachers couple talks channel Lakshman Ekambaram. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మీ ముందుకు రాబోతున్నాను. మొదటిసారి మా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు తప్పకుండా బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్ రూపంలో ఏ వీడియో చేసినా కూడా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందరికీ అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. ఇక ఆలస్యం చేయకుండా నేటి వీడియోలోకి వెళ్దాం. భూమిలో నుంచి బయటికి వస్తున్న బంగారం 99.999% స్వచ్ఛత గురించిన సైంటిస్టులు గుర్తించిన సైంటిస్టులు. అసలు బంగారం భూమిలో నుంచి ఎలా వస్తుంది, ఎక్కడొస్తుంది, ఏంటో విషయాలు మీకు వీడియో రూపంలో తెలియజేయబోతా ఉన్నాను. అయితే వీడియోని ఫాలో అయ్యే వాళ్ళు తప్పకుండా బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్ రూపంలో మేము ఏ వీడియో చేసినా కూడా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందరికీ అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. ఇక ఆలస్యం చేయకుండా నేటి వీడియోలోకి వెళ్దాం. వీడియోని చివరి వరకు ఫాలో కండి, మధ్యలో స్కిప్ చేయకండి. మధ్యలో స్కిప్ చేస్తే విషయం ఏమీ అర్థం కాదు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోని ఫాలో అవ్వండి. భూమి లోపల నుంచి బంగారం బయటకు వస్తున్నట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. ఇక ఇలా వచ్చిన బంగారం అత్యంత స్వచ్ఛమైందిగా తేల్చారు. బంగారంతో పాటు విలువైన లోహాలు అగ్నిపర్వతాల నుంచి భూమి ఉపరితలంపైకి చేరుతున్నాయని కనుగొన్నారు. భూమి core నుంచి బంగారం సహా ఇతర విలువైన లోహాలు లీక్ అవుతున్నాయని తాజాగా సైంటిస్టులు గమనించారు. బంగారం, రుథేనియం సహా పలు లోహాలు అగ్నిపర్వతం నుంచి బయటకు వస్తున్నట్లు శాస్త్రవేత్తలు తెలియజేశారు. బంగారం అనేది చాలా విలువైన ఖనిజం. కేవలం ఖనిజం మాత్రమే కాకుండా ఆభరణాలుగా, ఆర్థిక పరంగా అండగా ఉండేందుకు ఒక ఆస్తిగా కూడా భావిస్తారు బంగారాన్ని. ఇక ప్రపంచంలో ఎక్కడా లేని బంగారం మన దేశంలోనే ఉంది. అయితే భూమిలో నిక్షిప్తమైన ఈ బంగారాన్ని బయటికి వెలికి తీసి శుద్ధి చేసి మన అవసరాలకు తగినట్టుగా ఉపయోగించుకుంటాం. అయితే బంగారాన్ని వెలికి తీసే ప్రక్రియ చాలా ఖరీదైంది కావడంతో బంగారం విలువ కూడా చాలా ఎక్కువగానే ఉంది. భూమిలోని అత్యంత లోపలి పొరల్లో బంగారం దాగి ఉంటుంది. భూమి లోపలి పొరలను core, mental, క్రస్ట్ అనే మూడు రకాలుగా విభజిస్తారు. core అనేది అత్యంత లోపల పొరగా కాగా అందులో inner core, outer coure ఉంటాయి. దానిపైన మెంటల్ ఉంటుంది. బంగారం, రుథేనియం వంటి విలువైన లోహాలు మాత్రం భూమిలోని అత్యంత లోపలి పొరైన core నుంచి లభిస్తూ ఉంటాయి.
అయితే భూమి core నుంచి ఇతర విలువైన లోహాలు లీక్ అవుతున్నాయని ఇటీవల శాస్త్రవేత్తలు గుర్తించడం ప్రపంచవ్యాప్తంగా ఆసక్తిని రేకెత్తించింది. కేవలం హవాయిలోని అగ్నిపర్వతం శిలలపై తొలిసారిగా నిర్వహించిన విశ్లేషణలో భూమి లోపల ఉన్న core నుంచి బంగారం, ఇతర విలువైన లోహాలు పైకి ఉబికి వస్తున్నట్లు గుర్తించారు. సాధారణంగా అగ్నిపర్వతాలు పేలినప్పుడు భూమి లోపల నుంచి లావా బయటకు వస్తుంది. ఆ లావాతో పాటు ఆయా ప్రాంతాల లోహాలు కూడా బయటకు వస్తూ ఉంటాయి. అయితే ఇది మన భూమిపై ఉన్న మొత్తం బంగారం కంటే తక్కువగా ఉన్నట్లు అంచనా వేస్తున్నారు. 99% బంగారం మెటాలిక్ core ప్రాంతంలో ఉందని, ఇది మొత్తం బయటకు వస్తే భూమి ఉపరితలాన్ని 50 సెంటీమీటర్ల మందంతో కప్పవచ్చని శాస్త్రవేత్తలు వెల్లడించారు. ఈ ప్రక్రియ అంతా భూమి కింద పొరలో దాదాపు 3000 కిలోమీటర్ల కింద జరుగుతుంది. 4.5 బిలియన్ సంవత్సరాల కిందట తయారైన భూమి core ప్రాంతం నుంచే 99.999% బంగారం స్వచ్ఛతతో కూడుకున్న విలువైన లోహాలు తయారవుతూ ఉన్నాయి. కానీ hawai ప్రాంతంలో మాత్రం బంగారం, రుథేనియం ఇలా అగ్నిపర్వతం నుంచి బయటికి రావడం ఆశ్చర్యం కలిగిస్తుందని శాస్త్రవేత్తలు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. hawai ప్రాంతంలో ఉన్న అగ్నిపర్వత శిలల్లో రుథేనియం నిల్వలను ఇటీవల గుర్తించారు. ఆ శిలలకు మూలం core మెంటల్ సరిహద్దుల్లో ఉందని తెలుస్తోంది. హవాయిలోని అగ్నిపర్వతం బసాల్ట్ శిలలకు మూలం మెంటల్ పొరల్లో ఉంది. అయితే ఇందులో బంగారం, ఇతర విలువైన లోహాలు ఉండడం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. వాస్తవానికి బంగారం కోర్లు ఎక్కువగా ఉంటుంది. అంటే core నుంచి మెంటల్కు బంగారం లీక్ అయి అలా అగ్నిపర్వత బసాల్ట్ శిలల్లో చేరి భూమిపై భాగానికి చేరుకుంటుందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. గెట్టింగన్ యూనివర్సిటీ పరిశోధన బృందం ఈ విధంగా బంగారం మీద పరిశోధన చేసి భూమి పొరల నుంచి పైకి బంగారం ఉబికి వస్తున్నట్లుగా గుర్తించారు. ఈ వీడియో మీకు తమ పరిశోధన ఫలితాలు వచ్చినప్పుడు బంగారం కనుగొన్నట్లు గెట్టింగన్ యూనివర్సిటీ ప్రొఫెసర్ నిల్స్ మెస్లింగ్ వివరించారు. మాంటల్ మధ్య ఉన్న సంబంధాలను అధ్యయనం చేయడానికి కూడా hawai ప్రాంతంలో అగ్నిపర్వతాలు ఉపయోగపడతాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. hawai సముద్ర ద్వీపాలు కూడా అగ్నిపర్వత శిలల వలె ఏర్పడటం గమనార్హం. లావా పైకి ఉబికి వచ్చి గట్టిపడి చివరికి ద్వీపాలుగా మారుతున్నాయని పేర్కొన్నారు. బంగారం పైకి ఉబికి వస్తుందని గెట్టింగన్ యూనివర్సిటీ శాస్త్రవేత్తల తాజా పరిశోధనలో వెలుగులోకి రావడం ఆశ్చర్యకర విషయం. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరందరికీ ఇలాంటి కొత్త విషయాలు తెలియజేసే అవకాశం మాకు కల్పిస్తుందండి. చూస్తూనే ఉండండి మీ teachers couple talk channel. మరో రోజు మరో అంశంతో మీ ముందుకి. జై జై హింద్.